ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామియే నమః. కనకదుర్గకు మంగళం, మా కన్న తల్లికి మంగళం. సనక సాది మునీంద్ర సేవిత శరణయుగలకు మంగళం. కనకదుర్గకు మంగళం, మా కన్న తల్లికి మంగళం. సనక సాది మునీంద్ర సేవిత శరణయుగలకు మంగళం. కంద సుందర మందహాసర ఇందువదనకు మంగళం. లీలతో వల్లూరి పురముర బాల త్రిపురకు మంగళం. కనకదుర్గకు మంగళం, మా కన్న తల్లికి మంగళం. సనక సాది మునీంద్ర సేవిత శరణయుగలకు మంగళం. పాలలోచన రాణికిది కరుణాలవాలయ మంగళం. లీలతో వల్లూరి పురవుర బాల త్రిపురకు మంగళం. కనకదుర్గకు మంగళం, మా కన్న తల్లికి మంగళం. సనక సాది మునీంద్ర సేవిత శరణయుగలకు మంగళం. శరణయుగలకు మంగళం. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. శుక్రవారం రోజు పూజ.